గత ఏడాది కాలంగా అక్కినేని కుటుంబంలో వరుసగా పెళ్లి బాజాలు మోగుతూనే ఉన్నాయి. ఆ కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటున్నారు. మొన్న డిసెంబర్లో నాగచైతన్య, హీరోయిన్ శోభితా ధూళిపాల పెళ్లి జరిగింది. ఆ తర్వాత అఖిల్ కూడా తనకు కాబోయే భార్యను ప్రపంచానికి పరిచయం చేశాడు. అఖిల్ అక్కినేని నిశ్చితార్థం జైనాబ్ రావ్డీతో నవంబర్ 26, 2024న జరిగింది. జైనాబ్ రావ్డీ ఒక ముంబైకి చెందిన కళాకారిణి. ఆమె పారిశ్రామికవేత్త జుల్ఫీ రావ్డీ కుమార్తె. త్వరలోనే ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వస్తూనే ఉన్నాయి. ఇక అక్కినేని కుటుంబం నుండి మరొక హీరో కూడా పెళ్లి పీట లెక్కబోతున్నాడు. ఆయన ఎవరో కాదు, సీనియర్ హీరో సుమంత్. 20 సంవత్సరాల కింద అంటే 2004లో పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ హీరోయిన్ కీర్తిరెడ్డిని పెళ్లి చేసుకున్నాడు ఈయన. అయితే కేవలం 2 ఏళ్లు మాత్రమే కలిసిన ఈ జంట 2006లో విడాకులు తీసుకున్నారు. అప్పటి నుండి సుమంత్ వ్యక్తిగత జీవితం ఎంతో చర్చనీయాంశంగా మారింది. ఎప్పుడు అడిగినా కూడా సోలో లైఫ్ సో బెటర్ అంటూ సమాధానం చెప్పుకుంటూ వచ్చాడు ఈయన. మధ్యలో చాలాసార్లు కుటుంబ సభ్యులు కూడా సుమంత్కు మళ్ళీ పెళ్లి చేయాలని ప్రయత్నించారు. కానీ ఆయన మాత్రం అటువైపే వెళ్ళలేదు. మధ్యలో 2-3 సార్లు పెళ్లి పుకార్లు వచ్చినా కూడా వాటిని కొట్టి పారేశాడు ఈ హీరో. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ సుమంత్ పెళ్లి గురించి వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈసారి ఏదో కామెడీగా కాదు, సీరియస్గానే ఈయన పెళ్లి గురించి న్యూస్ ట్రెండ్ అవుతోంది. ఈసారి కూడా ఆయన ఒక హీరోయిన్తో ప్రేమలో పడ్డాడని, 2 ఏళ్ల క్రింద ఇండస్ట్రీకి వచ్చిన ఆ ముద్దుగుమ్మతో సుమంత్ కొన్ని రోజులుగా చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నాడంటూ ప్రచారం జరుగుతోంది. ఆ హీరోయిన్ ఎవరనేది ప్రస్తుతానికి సస్పెన్స్ అయినా కూడా త్వరలోనే ఆమెతో అక్కినేని మేనల్లుడు 7 అడుగులు నడవబోతున్నట్లు ప్రచారం అయితే గట్టిగా జరుగుతోంది. కీర్తిరెడ్డితో విడాకులు తీసుకున్న తర్వాత సుమంత్ ఒంటరిగానే ఉండిపోయాడు. నాగేశ్వరరావు ఉన్నప్పుడు కూడా మనవడికి పెళ్లి చేయాలని చాలా ప్రయత్నించారు, కానీ అది కుదరలేదు. తన మనస్సుకు నచ్చిన వాళ్ళు ఇప్పటివరకు ఎవరూ దొరకలేదని, దొరికినప్పుడు ఖచ్చితంగా పెళ్లి గురించి ఆలోచిస్తాను అని చెప్పారు సుమంత్. ఇప్పుడు ఆ మనసుకు నచ్చిన భామ వచ్చినట్లు తెలుస్తోంది. అందుకే చాలా సైలెంట్గా పెళ్లి పీట లేకపోతున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సుమంత్తో విడిపోయిన తర్వాత ఏడాదిలోపే మరో పెళ్లి చేసుకుంది కీర్తిరెడ్డి. ఆమె ఇప్పుడు తన ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తోంది. ఇప్పటికీ తానిద్దరూ మంచి ఫ్రెండ్స్ అంటూ, మంచి ఫ్రెండ్స్ లాగే ఉంటామంటూ సుమంత్ చెప్తున్నారు. చూస్తుంటే అఖిల్ కంటే ముందుగానే పెళ్లి పీటలెక్కేలా కనిపిస్తున్నాడు అక్కినేని మేనల్లుడు. ఈయన పెళ్లిపై మరిన్ని వివరాలు త్వరలోనే బయటకు రానున్నాయి.